ఇది మాడా అడవులు అంటారు. ఈ మాడా అడవులు విశిష్టత ఏంటంటే మంచినీరు ఉప్పు నీరు కలిసిన చోట మాత్రమే ఈ చెట్టు పెరుగుతుంది. ఆక్సిజన్ని అద్భుతంగా వెదజల్లే గుణం కలిగి ఉంది. భారతదేశంలో ఈ చెట్టు ఎక్కడ కూడా బతకడానికి ఛాన్స్ లేదు. ఈ చెట్టు ఉండటం వల్ల సముద్ర కెరటాలు, ఉప్పెనలు, సునామీ వచ్చినప్పుడు ఆ తదుపరి గ్రామాలకు నీటిని ముంచకుండా ఈ కొన్ని వందల ఎకరాల్లో నిండి ఉన్న ఈ కీకర అరణ్యం సముద్ర గర్భాన్ని నీళ్ళని అంటిపెట్టి వెనకకు నెట్టే గుణం ఉంది ఇది. కాబట్టి ఉప్పెనలు వచ్చినప్పుడు సముద్రాన్ని ముందుకు పోనివ్వదు. ఈ చెట్లు నాటిన తర్వాత వేర్ల భాగాలు, ఈ వేర్ల భాగాలు పైకి వచ్చి అన్ని భూముల్లో చెట్లు ఏర్లు భూమిలోకి పోతాయి. కానీ ఇది భూమిలోకి పోయి మళ్ళీ రివర్స్లో పైకి రావటం వల్ల ఈ చెట్టు బలం సముద్ర ఉప్పెనని, సముద్రం యొక్క సునామీని, సముద్రం యొక్క కెరటాలు ఇవన్నిటిని కూడా ఆపి ఆ తదుపరి ఉన్న గ్రామాలను, మనుషుల్ని కాపాడే అద్భుతమైన ఈ కీకర అరణ్యాన్ని చూసే భాగ్యం భారతదేశంలో పశ్చిమ బెంగాల్లో ఇక్కడ మాత్రమే, ఈ యానంలో మాత్రమే ఈ అవకాశం ఉంది. ధన్యవాదాలు.